హెన్రీ ఫోర్డ్ చెప్తాడు, వాడి నుండి ఐడియాస్ తీసుకుంటూ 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 నాది ఫోర్డ్ కంపెనీ ఇంత పెద్దగా గ్రో అయింది. ఇప్పుడు మీరు నాకు చెప్పండి, మనము ఈ వెస్టీజ్ బిజినెస్ ద్వారా ఇది మా లైఫ్ లైన్, దీని ద్వారా మనం గ్రో అవుతాము. మాది డౌన్ లైన్స్ అని ఉన్నారు, మాతో పాటు బిజినెస్ పార్ట్నర్స్ ఉన్నారు. కానీ వాళ్ళ సక్సెస్ గురించి, వాళ్ళ ఫ్యూచర్ గురించి నాకు ఆలోచన చేసే అంత టైం ఉందా? నేను కూర్చుంటా ఉన్నానా? ఎప్పుడన్నా ఒక టీంని పట్టుకొని వాటి కన్సిస్టెన్సీస్ ఎలా అవుతా ఉన్నాయి, లాస్ట్ ఫైవ్ మంత్స్లో వాడు క్వాలిఫై చేస్తూ ఉన్నాడా, చెక్ పైన పోయిందా, కిందికి వచ్చిందా, కిందికి వస్తూ ఉంటే what is the problem, ఎప్పుడైనా అనలైజ్ చేశారా, ఎప్పుడన్నా కనుక్కున్నారా? మాది ఏడ్సేది పని అయిపోయింది సార్, జనాలు పోతా ఉన్నారు, జనాలు పోతా ఉన్నారు, జనాలు పోతా ఉన్నారు. ప్రాబ్లము అవతల లేదండి, లోపల ఉంది. Are you getting my point? ఎప్పటి వరకు మీరు మీకోసం టైం తీసుకునేలే, మీ నెట్వర్క్ కోసం టైం తీసుకునేలే, ఎప్పుడు మీరు కూర్చొని థింక్ చేసేలే మీకు ఐడియాస్ రావు. ఐడియా రావాలంటే ఒక కొత్త వేలో ఏమైనా బిజినెస్ చేయాలంటే మీరు కూర్చోవాలి. రజా తీసుకోండి, లీవ్ తీసుకోండి, త్రీ డేస్ కేరళకి వెళ్ళిపోండి, ఫోర్ డేస్ మీరు గోవాకి వెళ్ళిపోండి, కూర్చొని థింక్ చేయండి. మీ ప్రాబ్లమ్స్కి సమాధానాలు, సొల్యూషన్స్ వేరే ఎవరి చక్కర్లే, మీ బ్రెయినే మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇస్తారు. డ్రీమ్ అందరూ చూస్తారు, మంచిది, చూడాలి. డ్రీమ్స్ అనేది లైఫ్లో ఉండాలి, మంచిది. కానీ నాలుగు గంటలకి డ్రీమ్ చేసి మళ్ళీ ఆరు గంటలకి అలాగే పడుకుంటే డ్రీమ్స్కి ఏముంది, వస్తూనే ఉంటాయి.
<laughs> ఐదింటికి పడు.
కానీ నిద్ర మాత్రము ఎంజాయ్ చేయాలండి. పిచ్చోళ్ళు ఏది పని లేదు, ఐదు గంటలు లేసి ఆ డౌన్లైన్కి ఫోన్ చేస్తారు, ఈ డౌన్లైన్, అదొక లైఫ్. ఎనిమిది గంటలకి లేవాలి, మేడంకి టీ కావాలని చెప్పాలి, అది లైఫ్. నైట్ పన్నెండు గంటల వరకు ఏమి full busy, down line phone చేస్తా ఉన్నాడు, ఫుల్ బిజీ. ఏం బిజీ? రీల్స్. ఇది మా లైఫ్.
అప్లైన్కి రెండో తేదీ చెప్తారు. అప్లైన్ వాడు యాక్చువల్లీ బ్రాంజ్ డైరెక్టర్. రెండో తేదీ అప్లైన్ వచ్చి చాలా జోరుగా మాట్లాడతాడు, ఫుల్ మోటివేట్ అయిపోయి అప్లైన్ ముందు వస్తాడు. అప్లైన్ ఈ మంత్ నేను star director three lakh L O B. Upline అంటే అబ్బా three lakh L O B six thousand five six two five అంటే లెవెన్ థౌసండ్ ఒక్క ఎల్ఓబి అంటే త్రీ ఎల్ఓబి ముప్పై వేలు నలభై ఫార్టీ ఫైవ్ థౌసండ్ గ్యారంటీ. అమ్మ నువ్వు చేయరా పోయి నేను ఉన్నాను. Upline full charge up. Down line కూడా అప్పుడు ఛార్జ్ అప్ అయినాడు. కానీ వానికి ఫ్యామిలీ అనేది ఉంటుంది, పెళ్ళాం అనేది ఉంటుంది, భార్య అనేది ఉంటుంది, ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది. రెండో తేదీ వాడు ఎస్కేప్ అయినాడంటే పద్నాలుగో తేదీ కన్సిస్టెన్సీ అయిపోతుంది, పద్దెనిమిది తేదీ రీపర్చేజ్ అయిపోతుంది, ముప్పయో తేదీ మంత్ క్లోజింగ్ వచ్చేస్తుంది. నలభై పీవీలు పెట్టి సూర్యదేవుడు అప్పుడు మునిగిండేది మళ్ళీ లేచేవాడు. అప్లైన్ అప్లైనే కదా. అప్లైన్ చెప్తాడు, రే నేను కూడా నీ అప్లైన్ రా, నేను వదిలేలే అని వానికి ట్రేస్ చేస్తాడు, ట్రేస్ చేస్తాడు, రాడు. అప్లైన్ ఇంటి దగ్గర వెళ్ళిపోతాడు. ఇంటి దగ్గర వాడు డే ఎక్కడన్నా పోనీ నైట్ ఇంటికి వచ్చి వస్తాడు కదా అని కాసుకోని ఉంటాడు. వీడు పది గంటలకి వస్తాడు బండి తీసుకుని వచ్చి టూ వీలర్ ఆపేసి ఇంటి లోపల పోతా ఉంటాడు. అప్పుడు అప్లైన్ ఫోన్ కొడతాడు, ఒరే మాలోకం ఏడమ్మా ఉండవు అని ఫోన్ చేస్తే అప్లైన్కి వీడు చెప్తాడు, ఉండేది వరంగల్లో. అప్లైన్ ఫోన్ చేసి అడిగితే ఎక్కడ్రా ఉండాలని చెప్తే, అన్నా ఇప్పుడే బాంబే దిగాను అంటాడు. అప్లైన్ కూడా అప్పుడు చెప్పాలి, అవును బాబు నువ్వు బాంబే దిగుతా ఉండేది నేను కూడా చూస్తాను ఉండాలని చెప్పాలి. మనం ఇటువంటి క్యాండిడేట్స్ని పట్టుకొని ఫైవ్ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ అంటే కుదరదు. నేను నా బల్బల్ ట్రైనింగ్లో చెప్తా ఉంటాను, ఈ వ్యక్తిలో అది మొబైల్లో చెప్తుంది కదా, అందుబాటులో లేదు,
Out of coverage area.
Flight mode వ్యక్తులు వీళ్ళు, రైట్? ఎప్పుడైనా ట్రై చేయండి, అందుబాటులో లేదు. కానీ ఈ అందుబాటులో ఎవరెవరు వస్తారు, ఏ ఏ వ్యక్తులు వస్తారు? బిజినెస్లో రాగానే ఈజీగా సైన్ అప్ ఎక్కడ వస్తుంది, మనం ఫస్ట్ సంతకాలు అక్కడే పెట్టేసి బామర్ది. ఇప్పుడు బాబా చెప్పాడంటే ఏమైనా చేసేపోతుందా, పట్టుకో బాబా, ఏ తినా చెప్పు, అన్ని సంతకం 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 మాత్రం ఉంటుంది, బిజినెస్ రాదు, పీవీలు రావు.
తర్వాత క్లోజ్ ఫ్రెండ్స్, బాల్య స్నేహితుడు సార్. ఫస్ట్ జతలోనే సిగరెట్ తాగి కలిసాం మనం సార్, చాలా క్లోజ్ సార్. వీళ్ళు హార్ట్కి క్లోజ్గా ఉంటారు, కానీ బిజినెస్లో మీ టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసేలే, మీరు వాళ్ళని వదలలే. కానీ అదే సందర్భంలో ఒక మంచి వ్యక్తి, మంచి బిజినెస్ టీమ్ వస్తూ ఉంటుంది. అక్కడ టైం ఇవ్వాలి, మీరు ఆడ టైం స్పెండ్ చేయాలి. పీవీ ఆడ వస్తూ ఉంటుంది, కొత్త కొత్త లెవెల్స్ ఆడ అచీవ్ అవుతూ ఉంటుంది. మీరు ఆడ ఎఫర్ట్ వేసేలే, వేస్ట్ ఏరియాలో ఎఫర్ట్ వేస్తూ ఉంటారు. మీకు అనిపిస్తుంది మీరు బిజీ, కానీ బిజీ మీరు అక్కడ ఉండాలి, అక్కడ ఉండలే, వేస్ట్ ఏరియాలో బిజీ చేసుకో ఉన్నారు మీ మిమ్మల్ని. ఫ్రెండ్స్, ఎఫర్ట్ వేసేది పెద్ద పని కాదు, కానీ ఎక్కడ వేయాలి అది పెద్ద పని. మీరు చూడండి, నేను ఒక వీడియో చూసి హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేస్ పరిగెత్తా ఉన్నారు. ఆ హండ్రెడ్ మీటర్స్ రేస్ కవర్ చేసేయడానికి ఒక ఫోటోగ్రాఫర్ ఆ హండ్రెడ్ మీటర్స్ కన్నా వాడికన్నా స్పీడ్గా వీరు పరిగెత్తా ఉన్నాడు. ఎక్కడ ఏమన్నా పోయి ఎఫర్ట్, నువ్వు కూడా హండ్రెడ్ మీటర్స్ వచ్చిందంటే నీకు మెడల్ దొరుకుతుండ, నువ్వేం చేస్తావు? బిజినెస్, నేను ఉండేది బిజినెస్లో. ఇక్కడ ఎక్కడ ఎఫర్ట్ ఎలా, ఎక్కడ మాకు ప్రాఫిట్ ఉంది, ఎక్కడ బెనిఫిట్ ఉంది, ఎక్కడ టీం గ్రో అవుతుంది, ఎక్కడ పని చేసి వాళ్ళకి కూడా మర్యాద వస్తుంది, నాకు కూడా పేఅవుట్ వస్తుంది, మనము ఆడ మా ఎఫర్ట్ పెట్టాలి ఫ్రెండ్స్. Busy busy busy. మీరు జస్ట్ అనలైజ్ చేయండి. అందుకనే నేను థింక్ చేయండి చెప్తే, నేను మీరు కూర్చొని థింక్ చేస్తే మీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎక్కడ స్పెండ్ చేస్తూ ఉన్నారు మీరు చూసుకుంటే, ఒక ఎయిట్ అవర్స్ నిద్ర మీరు మైనస్ చేస్తే fifty to sixty percent time మీది వేస్ట్ అవుతూ ఉంటుంది. ప్రొడక్టివ్గా త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మీరు పనిచేసేది. సో ఫ్రెండ్స్, మీది ఒక డ్రీమ్, ఒక గోల్ చూసేది పెద్ద పని కాదు, కానీ దాన్ని అచీవ్ చేసేయడానికి మీరు ఎఫర్ట్ వేయాలి. ఎందుకంటే లైఫ్లో ఎవరు మీకు ఏది లైఫ్ కావాలా ఆ లైఫ్ ఎవరు మీకు ఇచ్చేకి అయ్యేలే. నాకు ఈ లగ్జరీ కార్ కావాలి, వచ్చేస్తుందా? రాదు. నాకు ఈ డ్రీమ్ బంగ్లా కావాలా, వచ్చేస్తుందా? రాదు. దానికి ఒక ఎఫర్ట్ అనేది ఉంటుంది. ఎఫర్ట్ కన్నా ముందుగా ఒక ప్లాన్ అనేది ఉంటుంది. మీరు ప్లాన్ చేయాలి, తర్వాత ఎఫర్ట్ వేయాలి, అప్పుడే సక్సెస్ఫుల్గా మీకు ఈ ఇది వస్తుంది. ఫ్రెండ్స్, అందరూ లీడర్స్ అవ్వాలి అనుకున్నాం మనం. అందరూ లీడర్స్ అయినా లీడర్స్ అవ్వాలనుకున్నారా? కానీ ఒక లీడర్ అవ్వాలంటే ఒక చిన్న ఇది ఒక డిమాండ్, ఒక కోరిక, ఒక లీడర్షిప్ ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే చిన్న చిన్న టెంప్టేషన్స్ అవుతుంది బిజినెస్లో. ఆ చిన్న చిన్న టెంప్టేషన్స్ ఏదైతే మీకు మీ బిజినెస్ నుండి దూరంగా తీసుకుపోతూ ఉంటుంది, ఆ ఒక టెంప్టేషన్స్ నుండి మీరు దూరంగా ఉండాలి. ఆ టెంప్టేషన్ లోపల వెళ్ళకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్యాట్ టైగర్ అవ్వాలా అని గోల్ పెట్టుకో ఉంటే అది చిన్న చిన్న ర్యాట్స్ పట్టుకునేది వదిలేయాలి.
ఎస్.
ఎందుకంటే టైగరు చిన్న చిన్న ర్యాట్స్ పట్టుకునేది. మీరు కూడా పెద్ద లీడర్ అవ్వాలా, పెద్ద లెవెల్లో వెళ్ళాలంటే ఏమన్నా ఫాస్ట్ ఎయిట్ పర్సెంట్ ఒక సైన్ అప్ చేసి అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా ఒక డైరెక్ట్ టీంలో వచ్చేసాడంటే అప్లైన్కి పట్టుకునే కాయలు. చిన్న చిన్న ఒక సక్సెస్ మీరు చేస్తే అంత పెద్ద లెవెల్లో హైప్, అప్పుడే సాటిస్ఫాక్షన్. నేను సాటిస్ఫైడ్ సార్, ఒక ఎనిమిది ఫాస్ట్ ఎయిట్ చేశాను, ఆ సాటిస్ఫాక్షన్ లైఫ్లో రాకూడదు, బిజినెస్లో రాకూడదు. ఎప్పుడు మీరు సాటిస్ఫైడ్ అవుతారో దాని ముందురా మీరు వెళ్ళాలి. ఆ హంగర్ మీ బెల్లీలో హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. నెక్స్ట్, ఇన్ని రోజులు ఏ పనులు చేసి మీరు ఈడా వచ్చారు, సక్సెస్ఫుల్ అవుతే మీరు ఆ పనిలో కంటిన్యూ చేయండి. కానీ మీకు ఈ సక్సెస్ రాలేదంటే ప్రాబ్లం మీలో కాదు, కానీ మీరు డైలీ పని చేస్తూ ఉన్నారు కదా, ఆ డైలీ పనిలో ప్రాబ్లం ఉంది. ఆ డైలీ చేస్తున్న పనిలో తేడా ఉంది. ఆ ఏదైతే ఇన్పుట్ చేస్తూ ఉన్నారు కదా, ఎఫర్ట్ వేస్తూ ఉన్నారు కదా, ఆ ఎఫర్ట్ అనేది మీరు కొద్దిగా చేంజ్ చేయాలి. ఇన్పుట్ చేంజ్ అవుతే అవుట్పుట్ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. బెంగళూరులో ట్రై చేస్తే ఈ బల్బ్ ఆన్ కాలేదు, వరంగల్లో ఏమైనా ఆన్ అవుతుందా? కరెక్ట్గా ఫిట్ అయింది సార్, చూడండి.
కొంతమంది లీడర్షిప్కి ఇలా అనిపిస్తుంది, వెస్టీజ్లో సంతకం పెడితే ten lakh cheque Benz car. వెస్టీజ్లో సంతకం పెడితే మనం ఈ భ్రమంలో ఉన్నాం కదా, ఆ భ్రమం నుండి అవతల రావాలా.
ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఎందుకంటే ఎఫర్ట్ లేదంటే, పీవీ లేదంటే, టీం లేదంటే మీకు ఆ ఒక డ్రీమ్, ఆ ఒక సక్సెస్ రాదు. రెండోది, ఒక బిజినెస్ మనం బిల్డ్ చేయాలంటే టూ మంత్స్లో త్రీ మంత్స్లో ఏ బిజినెస్ కూడా బిల్డ్ అయ్యేలే. జనాలకి ఆతరము, ఫాస్ట్ కావాలా, ఫాస్ట్ కావాలా, ఫాస్ట్ కావాలా, ఎంత తొందరగా కావాలా నాన్న? నీకు అంత అర్జెంట్ ఉంటే నీ కింద ఉండే వాడికి ఎంత అర్జెంట్ ఉండాలి? ఎనీథింగ్ చూడండి, ఈ ఫాస్ట్ కల్చర్ నుండినే మా లైఫ్ అంతా బర్బాద్ అయింది. జనాలకి కూర్చొని నిండుగా ఒక ఆంధ్ర మీల్స్ సుకూన్గా ఆ ఎలాగో తినే భాగ్యము చాలామంది జనాలకి లేదు. వాళ్ళకి ఫాస్ట్ కావాలి, ఫాస్ట్గా తింటారు, ఫాస్ట్గా వెళ్ళిపోతారు, తొందరగా బర్గర్, పిజ్జా ఏమేమో ఫాస్ట్. ఆంధ్ర మీల్స్ తినాలంటే కూర్చోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, లైట్గా. మనం తినే పద్ధతి తెలుసు కదా. మా కుక్కరు ఒక రెండున్నర లీటర్ కుక్కర్ ఉంటే మా ఆంధ్ర వాళ్ళు నాలుగున్నర ఐదు లీటర్ వరకు తినలేదంటే మనం ఆంధ్ర వాళ్ళే కాదు. అంత తినిన తర్వాత ఇప్పుడు కుక్కర్ స్టార్ట్ అవుతుంది కదా, బొమ్మడా కొట్టేస్తుంది, రైట్? మిక్సీ లేడీస్కి ఆడవాళ్ళకి చాలా బాగా తెలుసు. రెండున్నర లీటర్ మిక్సీలో ఒక ఐదు లీటర్ తోసి స్టార్ట్ చేస్తే గురుం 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 అంటుంది. అందుకని మీరు చూడండి, అది ఎక్స్పీరియన్స్ చేయాలంటే మీరు లంచ్ తర్వాత ఇక్కడ రండి. ఇప్పుడు ఇప్పుడు లంచ్ అవుతుంది కదా, లంచ్ అయిన తర్వాత మీరు మీటింగ్లో రండి. ఈడ వచ్చి ప్రజెంటర్ వచ్చి ఎవరు వచ్చి ఎంత బొమ్మడాలు కొట్టుకుంటే కూడా బాడీలో ఉండే బ్లడ్లో సిక్స్టీ పర్సెంట్ బ్లడ్ మీ కడుపుకి పోయి మీ ఫుడ్ని డైజెస్ట్ చేసేదానికి ఆడ ఉంది. సో ఈ డిపార్ట్మెంట్ నుండి బ్లడ్ తగ్గింది. అప్పుడు ఇక్కడ బ్లడ్ తగ్గింది, జనాలు టాబ్లెట్లు తిని తిని సస్తా ఉంటారు, నిద్ర రాలేదంటే వాళ్ళకి వచ్చి మధ్యాహ్నం తర్వాత ఇక్కడ చూడమని చెప్పండి, అది ఎలా నిద్ర వస్తుందంటే సూపర్, రైట్? చూడండి, మీ అక్కపక్కల ఎవరు పడుకున్నారు చూడండి, ఎవరు పడుకోలేదా? అట్లాంటి వాళ్ళకి ఒక క్లాస్ కొట్టి welcome to Vestige చెప్పండి.
ఎక్సలెంట్ ఫ్రెండ్స్, ఈ బిజినెస్లో
ఫోన్ వస్తుంది.
మీ బిజినెస్లో ఒక టూ పార్ట్స్ ఉంటుంది, మీరు చాలా సీరియస్గా ఉండాలి.
నాది కాదు.
Part number one is my upline, part number two is my downline. Upline నా గురువు, వాళ్ళ మార్గదర్శనంతో నేను ముందుకు వెళ్తాను. డౌన్ లైన్ నాది లైఫ్ లైన్. డౌన్ లైన్ ఉంటే నేను ఉండాను, డౌన్ లైన్ తోటి నాది పరిచయం. డౌన్ లైన్ లేకుండా ఉంటే నేను లీడర్నే కాదు.
ఎస్.
ఇది రెండు డెఫినేషన్స్ మీరు డైరీలో రాసుకోండి. ఎందుకంటే మీ పర్సనాలిటీని చేంజ్ అయిపోతుంది. ఎందుకంటే మాది ఒక డబల్ రోల్ ఉందండి, మాది డబల్ రోల్. అప్లైన్ ముందర వస్తే నా అప్లైన్ అంటే నా గురువు, వాడి నుండి నాకు చెక్ వచ్చింది, నాకు సర్వస్వం వచ్చింది, నాకు రెస్పెక్ట్ వచ్చింది, నా అప్లైన్ అంటే అది సార్. డౌన్ లైన్ ముందర చెప్తా ఉండేది, అప్లైన్ ఓ రమ్మ బాగున్నా, ఓకే, అప్లైన్ ఎలా వెళ్ళిపోతాడు, పో వాడు పోతా ఉంటానే పెద్ద దొంగ వీడు. ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, అమ్మమ్మమ్మ సింగిల్ సింగిల్ కష్టాలు ఇచ్చాడా నాకు వాడు. నా ముందర ఒక చెప్తాడు, వెనకాల ఒక చేస్తాడు, అన్ని ఫిట్టింగ్లు వందే. వేరే టీం ఉంది అంటే ఈ పాటికి నేను ఎక్కడో ఉంటా ఉంటాను. వీంతో నాది ఈ లెవెల్లో ఉండిపోయింది. డౌన్ లైన్కి మీరు ఏం నేర్పిస్తా ఉన్నారు? కొద్దిగా ఆలోచన చేయండి. అది చేసిన తర్వాత మీరు డౌన్ లైన్ డౌన్ లైన్కి భాషణాలు ఇచ్చేది, బాబు బిజినెస్లో మనం ఇలా ఉండాలి, బిజినెస్లో అప్లైన్ అంటే గురువు, అప్లైన్కి మర్యాద ఇవ్వాలి. బాబు నువ్వు ఇచ్చావా? ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో అది మీరు ప్రాక్టీస్ చేయాలి. మీరు మాట్లాడేది వేరు, ప్రాక్టీస్ చేసేది వేరు, జనాలు కన్ఫ్యూజ్ అయిపోతారు. జస్ట్ థింక్, ఈ తప్పు మనం చేస్తూ ఉన్నామా? ఈ తప్పు మనం చేస్తూ ఉన్నామా? బై ఛాన్స్ మీది మీ అప్లైన్ది భిన్న అభిప్రాయం ఉంది, కానీ డౌన్ లైన్ ముందర డిస్కస్ చేసే సబ్జెక్టే లేదు. ఇది
సూపర్.
కంపెనీ గురించి నెగిటివ్ ఎవరైనా మాట్లాడదు, అవును నాకు కూడా అలాగే అయిపోయింది. మీ బిహేవియర్ని మీరు దయచేసి అండర్స్టాండ్ చేసుకోండి. అనవసరంగా మీ బిజినెస్ ఏదైతే మీరు సృష్టి చేశారో ఆ బిజినెస్ని మీ యాక్టివిటీ ద్వారా, మీ బిహేవియర్ ద్వారా మీరే పగులు కొడతా ఉన్నారు. Am I right? ఇది ప్రాబ్లం వేరే వాళ్ళు చెప్పే వరకు మాకు అర్థమయ్యలే, కానీ ఇది బిజినెస్కి ఏదైతే నెగిటివిటీ వస్తుంది దయచేసి చేయకండి, దయచేసి చెప్పకండి మీరు. This is how you build business. మంచి మాట మీరు చెప్తే నలుగురికి ఎవరు చెప్పలేరు.
ఒక నెగిటివ్ మాట చెప్పండి, ఎంత ఫాస్ట్ పోతుందో అంత ఫాస్ట్ పోతుంది. లే రమేష్కి చూసావా ఏమైంది, అదేమో పక్కింటి మేడంతో ఇంతే వీడు చెప్పండి. మళ్ళీ ఒక రో ఒక వీక్ లోపల మీకే మెసేజ్ వస్తుంది, ఏ తెలుసా నీకు రమేష్ పక్కింటి మేడంతో పారిపోయినాడంట. బియ్యం మాత్రం ఇస్తే చాలు, మా జనాలు మంచి బిర్యానీ చేసి మీకే వాపస్ ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ బిజినెస్లో చాలా చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. What you talk is very very important. అందుకని ఈ బిజినెస్లో అప్లైంది చాలా పెద్ద లెవెల్ ఉంటుంది, అప్లైంది చాలా ఒక సర్వస్వం ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది. మీరు మీ యొక్క దీని నుండి దాన్ని తీయకూడదు. మీది ఐడెంటిటీ మీ అప్లైన్ నుండి వస్తుంది. నేను ఒక చిన్న స్టోరీ ఇక్కడ మీకు కోట్ చేస్తాను. ఒకరోజు ఒక లయన్
రెండు వేలు
ఒక కౌని ఫారెస్ట్లో సింగిల్గా తింటూ ఉంటుంది, పోతుంది.
మూడు ప్రవళిక వాళ్ళకి మూడు తీసుకుపోయారు.
సో ఆ కౌ ఏం చేస్తుంది,
డబ్బులు సెవెంటీన్ హండ్రెడ్ ఇచ్చి.
ఎస్కేప్ అయి పోతా ఉంటుంది. సో ఇప్పుడు ఆ మేడ ఆ కౌ ముందర ఉంటుంది, టైగర్ వెనకాల. ఇది ట్రై చేస్తూ వస్తూ ఉంటుంది, కానీ కొద్దిగా ముందుకు పోతే అది ఒక మడ్డులాగా ఏరియా, తెలుగులో ఏం చెప్తానికి ఊబి, దాంట్లో ఊబిలో పోయి ఆ కౌ చిక్కకుంటుంది. ఇది టైగర్ కూడా లయన్ కూడా దాన్ని తినడానికి వెనకాల ట్రై చేస్తుంది, కానీ వెనకాల వచ్చి అది కూడా ఆ ఊబిలో చిక్కకొని ఉంటుంది. టైగర్ గురు గురు అంటుంది, కానీ ఆ కౌ వచ్చి చాలా కూల్గా ఉంటుంది. కూల్గా ఉంటుని తిప్పి ఇట్లా టైగర్కి చెప్తుంది, బాబు ఎవరు టీం అంటుంది. ఏంటి వీరికి ఇంత పొగరు అని టైగర్. అప్లైన్ ఎవరమ్మా, ఏ టీం నీది అంటుంది. నీకు అప్లైన్ అనేది ఉందా ఉందా అప్లైన్ ఎవరైనా ఉందా నీకు అని టైగర్ లయన్కి అడుగుతుంది ఈ కౌ. లయన్ చెప్తాడు, నేనే కింగ్, నాకెవరు అప్లైన్, నేనే రాజా, నేను ఎవరిది వినే అట్లే అంటే కౌ చెప్తుంది, బాబు నేను ఇది ఎందుకు అడుగుతా ఉన్నా అంటే నీకు తెలిసి ఉండొచ్చు, మనం ఇప్పుడు ఊబిలో చిక్కాకున్నాము, వన్ అవర్ టూ అవర్ కిందకు పోతా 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 నువ్వు కూడా సస్తావు, నేను కూడా చచ్చిపోతాను, కానీ నువ్వు బేవర్సి నా కొడుకు, నీకు ఎవరు లేదు, నా అప్లైన్ ఉన్నాడు కదా, ఐదు గంటల వరకు నేను ఇంటికి రాలేదంటే నన్ను ఎదుకో, నా అప్లైన్ నాకు ఎదుకోని వస్తాడు. నా అప్లైన్ వచ్చి చూస్తాడు నేను చిక్కాకున్నానని. సో ఒక పగ్గం వేసి నన్ను ఎస్కేప్ చేసుకుని నాకు తీసుకోపోతాడు. నీదేమవుతుందిరా బాయ్? అందుకని నేను చెప్పిండేది అప్లైన్ మీ మార్గదర్శకుడు. సన్ని సందర్భంలో లైఫ్లో, బిజినెస్లో చాలా టైమ్స్ మనం ఒక నెగిటివిటీలో ఉంటాము. ఒక బిజినెస్లో రాంగ్ డిసిషన్ తీసుకుని ఒక దీని ఉంటుంది. ఆ అప్లైన్కి పేమెంట్ వస్తుందో లేదో, పేఅవుట్ ఉందో లేదో, ఆ లెవెల్కి ఉందో లేదో మీకు కూడా తెలియదు. అది ఉంటే కూడా వాడు మీకు సపోర్ట్ చేసి మీతో పాటు ఉండి మీకు ఈ ప్రాబ్లం నుండి దూరం తీసుకుపోతాడు కదా. అందుకని మీ అంతా అప్లైన్స్కి ఒక రెస్పెక్ట్ఫుల్గా ఒక జోరుగా క్లాస్ కొడదాం.
<laughs> బాగుంది.
ఈ బిజినెస్లో
ఈనాది ఈనాది.
ఈగో అనేది ఉండకూడదు, రైట్? చాలా పెద్ద ego. Up and down line problem వచ్చే కారణం ego. Three letter word ego. అది ఒక గ్యాస్ మాత్రదే ఒక అడ్వర్టైజ్మెంట్ ఉంది. గ్యాస్ నికాలే ఛే సెకండ్ మే అని. కానీ ఈగో ఉంటే కామ్ బిగాడే ఛే సెకండ్లోనే కామ్ బిగాడైపోతుంది. అందుకని ఈగో అనేది కొద్దిగా పక్కన పట్టుకుని అందరిది ఒక రోల్ అనేది ఉంటుంది. మీరు డౌన్ లైన్ అంటే మీరు అప్లైన్ కూడా, ఇది మీకు కూడా అప్లై అవుతుంది, మీరు అర్థం చేసుకోవాలి. అప్లైన్ చాలా సందర్భం చిన్న చిన్న మాటలు అవుతుంది. అప్లైన్ డౌన్ లైన్ ఫోన్ చేసేయాలి, మాట్లాడాలి, మీటింగ్స్లో పిలిచేయాలి, వానికి సపోర్ట్ ఇచ్చే వెళ్ళాలి. అప్లైన్ ఏం చేస్తాడు, ఎన్నాళ్ళు అయింది వాడు ఫోన్ చేయట్లే, నేను అప్లైన్ వాడు నాకు ఫోన్ చేయాలి, ప్లాన్ ఇచ్చిండేది నేను, మెసేజ్ చూపించిండేది నేను. ఇప్పుడు వానికి వన్ లాక్ చెక్ రావచ్చు, కానీ చూపెట్టింది ఎవరు, గురువు నేను అని అప్లైన్ డౌన్లైన్ చెప్తాడు. మహాప్రభు అంతా కరెక్ట్, టీవీ ఇచ్చేది ఎవరు అంటాడు, కరెక్టా? వాడు వీని మొహం చూస్తేనే వీడు వాని మొహం చూస్తున్నాడే. సెంట్రల్లో ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు కదా క్రిప్టో, ఆ కంపెనీలు ఈ కంపెనీలో వాళ్ళు దాచుకుపోతారు. అందుకని ఈగో అనేది ఉండకూడదు, రైట్ ఫ్రెండ్స్? ఇది చాలా
How
కొద్దిగా డెప్త్ ట్రైనింగ్ ఇది. నేను నార్మల్గా పెద్ద ట్రైనింగ్ చేయను నేను, కానీ ఈ ట్రైనింగ్ కొద్దిగా two hours two and half hours పడుతుంది. అందుకని నేను కొద్దిగా హైలైట్ హైలైట్ మాత్రం నేను మాట్లాడతాను. బట్ ఇంతవరకు ఏం మాట్లాడిన అర్థమైందా?
ఎస్.